సీఎం చంద్రబాబు ఈ నెల 11, 12 తేదీల్లో ఏలూరు, కడప జిల్లాలో పర్యటించనున్నారు. ఏప్రిల్ 11న ఏలూరు జిల్లా పర్యటన చేయనున్నారు. 11వ తేదీ ఉదయం 10 గంటలకు సీఎం చంద్రబాబు ఆగిరిపల్లి మండలం వడ్లమాన్ వెళ్లేందుకు హెలికాప్టర్లో బయలుదేరతారు. ఇక ఉదయం 10:20 స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు సీఎంకు స్వాగతం పలుకుతారు. అనంతరం 10:30 సీఎం బీసీ వర్గాల ప్రజలతో వారి పని ప్రదేశంలో సమావేశమవుతారు. ఇక 11:30 ప్రజావేదిక వద్ద పబ్లిక్ ఇంటరాక్షన్ నిర్వహించనున్నారు. 1 గంటకు పార్టీ క్యాడర్తో సమావేశం జరుగుతుంది. మధ్యాహ్నం 2:30 సీఎం హెలికాప్టర్లో విజయవాడ ఎయిర్పోర్ట్కు బయలుదేరతారు. ఆ తర్వాత మధ్యాహ్నం 3:30 సీఎం విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి కడప ఎయిర్పోర్ట్కు బయలుదేరి సాయంత్రం 4 గంటలకు కడప ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. అక్కడి నుంచి ఒంటిమిట్టలోని టీటీడీ గెస్ట్ హౌస్కు 5 గంటల ప్రాంతంలో చేరుతారు. ఆ తర్వాత 6 నుంచి 6:30 వరకు శ్రీ కోదండరామస్వామి ఆలయంలో పట్టు వస్త్రాలు సమర్పిస్తారు.